Shri Lakshmi Narasimhaswamy జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు సాయంకాలం 5 తర్వాత మీ ఇంట్లో జరగబోయేది ఇదే. ఎక్కడున్నా సరే ఈ వీడియోని మిస్ చేసుకోవద్దు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీకు ఈ సందేశం ద్వారా నీకు అసలు జీవితంలో ఏం జరగబోతుందో, సాయంకాలం 5 తర్వాత మీ ఇంట్లో జరగబోయేటటువంటి సంఘటన ఏంటో తెలియపరచడానికి వచ్చానమ్మా. నీ మనసును ఎప్పుడు కూడా సర్ది చెప్పుకుంటూనే ఉంటున్నావు కదా. నీ జీవితంలో ఎన్నో రోజులుగా అనుకుంటూనే ఉన్నావు, కనీసం ఈ కొత్త సంవత్సరం నుంచైనా సరే నాలో మార్పును, నా జీవితంలో మార్పును తీసుకువస్తావా బాబా అని. నీ బంధాన్నైతే నువ్వు కోల్పోయి చాలా బాధపడుతూ ఉన్నావు. ఏ బంధం కోసమైతే నువ్వు ఇంతగా పొందలేని చెప్పి నిరాశ చెందుతూ ఉన్నావో ఆ బంధం తిరిగి నీకోసం రాబోతుంది బిడ్డ. నీకు ఏ విధంగా ఆ బంధం కోసం నువ్వు పరితపిస్తూ ఉన్నావో, ఏ విధంగా ఎదుటి వ్యక్తి కూడా నీ కోసం ఆ బంధం ఉన్నటువంటి అంటే నిన్ను కలుసుకోవాలని పరితపిస్తూ ఉన్నారు. నీ మనసులో ఉన్నటువంటి అందమైన ఆశల్ని జీవం పోసిన ఆ బంధానికి నువ్వు దగ్గర అవుతున్నావు తల్లి. నీ గుండెల్లో ఉన్న ప్రతి కోరికను, అలాగే ఇన్ని రోజులుగా నీ మనసులో ఉన్న ప్రతి మాటలన్నింటినీ కూడా తిరిగి ఆ బంధంతో చెప్పులేకపోతున్నావు కదమ్మా. చూడు తల్లి, నువ్వు ఏ బంధం కోల్పోయావో అంటే తల్లి కానీ, తండ్రి కానీ, లేదంటే నీ స్నేహితులు కానీ, నీ బంధువులు కానీ, ఎవరైనా సరే నీ శ్రేయోభిలాషులు కానీ, ఆ బంధం నీలాగే ఎప్పుడు కూడా అనుకోని బంధం ఏదైతే అనవసరంగా కొన్ని మాటల వల్ల కానీ కొన్ని సిచ్యువేషన్ల వల్ల కానీ దూరం చేసుకున్నావో తిరిగి ఆ బంధాన్ని నువ్వు కలుసుకోబోతున్నావు కాబట్టి, ఇప్పటికైనా నీ బంధాన్ని తిరిగి మళ్ళా కలుసుకోబోతున్నావు కాబట్టి, మునుపు గతంలో జరిగినటువంటిది ఇక నుంచి తిరిగి మళ్ళా బంధాన్ని కలుసుకున్న తర్వాత ఎప్పుడు కూడా అలా చేసుకోవద్దు. అంటే ఎప్పుడు ఏవైతే తప్పుల వల్ల బంధాన్ని కోల్పోయానని చెప్పి నువ్వు ఇంతలా బాధపడుతున్నావో ఆ తప్పులు తిరిగి ఎప్పుడు కూడా నీ జీవితంలో రానివ్వద్దు.
తోడు లేనటువంటి నీ దారిలో నీవు ఎప్పటికీ కూడా నేను కాపాడుకుంటూ వచ్చాను తల్లి. ఇక నుంచి నీ దారిలో నువ్వు ఒంటరిగా ప్రయాణించాల్సిన అవసరం లేదు. ఒక మంచి బంధమైతే నీకు దగ్గర కాబోతుంది. ఎప్పుడు కూడా నీకు మంచిగా తోడుగా ఉండి నిన్ను రక్షిస్తూ ఉంటుంది. నీ మనసులో వినాలి దాచుకున్నటువంటి అనుభవాలను ప్రతి మాటని కూడా వారితో పంచుకుని ఈ రోజు నువ్వు చాలా ఆనందంగా గడపబోతున్నావు తల్లి. ఈ రోజు నీ సాయంత్రం 5 గంటల తర్వాత నువ్వు కోరుకున్న వ్యక్తితో సంతోషంగా ఉండబోతున్నావు. అలాగే నీ మనసులో ఉన్న బాధంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది తల్లి. నిన్ను అర్థం చేసుకోలేదు అని నువ్వు బాధపడుతున్నావు కదా, నీ బంధం నీ కోసం అర్థం చేసుకుంటూ ఉంటుందమ్మా. నిన్ను అర్థం చేసుకున్నటువంటి బంధం నువ్వు దూరం చేసుకునేలా చాలా బాధపడ్డావు. ఇప్పుడు అర్థం చేసుకున్నందుకు నీ మనసు ఎంత ఆనందించబోతుందో ఈరోజు నువ్వు తప్పకుండా తెలుసుకుంటావు తల్లి. చూడమ్మా, నీ మనసు ఎంతో ఆనందంతో ఉల్లాసంతో పరవళ్ళు తొక్కబోతుంది. మంచిగా నువ్వు కోల్పోయినటువంటి రోజులన్నీ కూడా వారితో కలిసి ఆనందంగా గడపబోతున్నావు. నీ బాధ ఏదైనా కానీ నీ సంతోషమైనా కానీ ఆ బంధంతో పంచుకునేలా ఉండాలి కానీ బాధ పెట్టేలా ఉండకూడదు. ఇక నుంచి నీ బంధంలో జాగ్రత్తగా ఆనందంగా గడుపు. ఎలాంటి తగులు మాటలు వచ్చినా కానీ మీరు ఏంటంటే ఒక రోజు ఆగి ఆ తర్వాత మళ్ళీ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు బిడ్డ. నువ్వు ఇంకా ఇంకా దూరం అయ్యేలా మాత్రం అసలు చూడొద్దు. కాలం ఎప్పుడు కూడా ఒకేలా ఉండదు కదా. ఇప్పుడు బాధతో ఉండొచ్చేమో కానీ బాధపడచ్చేమో కానీ బాధ పెట్టేవారంటే మనల్ని బాధ పెట్టేవారు బాధపడినటువంటి రోజు ఖచ్చితంగా వస్తుంది. నువ్వు ఎవరి కోసమైతే బాధపడ్డావో నీ బంధం మధ్య కొన్ని విషయాల గురించి బాధ పెట్టడం కానీ, లేదంటే నీకు వేరేగా ఏదైనా తప్పుల వల్ల బంధాన్ని మిక్స్ చేస్తున్నవారు కానీ ఆ తప్పులు తెలుసుకొని ఒక అడుగు ముందుకు వేయడం వల్ల చాలా అంటే చాలా నష్టం వచ్చేటటువంటిది అవకాశం ఉంది తల్లి. ఒకరికొకరు క్షమాపణ చెప్పుకోవడం వల్ల జరిగే ప్రమాదం ఏమీ ఉండదు. ఎందుకంటే ఒకరినొకరు అర్థం చేసుకుని చక్కగా మంచిగా మునుపటిలాగా ఆనందంగా ఉండొచ్చు. క్షమించమని అడగడంలో తప్పేమీ లేదు కదమ్మా. కాబట్టి మీకున్నటువంటి ఈగోలన్నీ కూడా పక్కన పెట్టి ఒక బంధాన్ని దగ్గర చేసుకోవడం చాలా మంచిది బిడ్డ. మనవి కానటువంటి బంధాల వెంట ఎంత పరిగెత్తినా సరే మన దేహానికి అలసట కలుగుతుందేమో కానీ మన మనసుకు తగినటువంటి బంధం కోసం ఎంత తాపత్రయం పడినా నీదైనది నీకు తప్పకుండా దక్కుతుంది తల్లి. నీది కానిది విడిపోక తప్పదు. కాబట్టి ఇప్పుడు నీ బంధం ఏ బంధం కోసమైతే కావాలని ఎదురు చూస్తున్నావో ఆ బంధం తిరిగి నీ దగ్గరికి రాబోతుందమ్మా. రాబోతున్నటువంటి నీ బంధానికి నువ్వు స్వాగతం పలకవచ్చు. తిరిగి మళ్ళా ఎప్పుడు కూడా ఎటువంటి అనవసరమైనటువంటి చేష్టల వల్ల నీ బంధాన్ని దూరం చేసుకోవద్దు. ఒకరికొకరు మీ మనసులు అంటే రెండు కుటుంబాలు ముడులతో కలిపేది కాబట్టి మీ బంధం చాలా మంచి బంధం కాబట్టి ఈ మంచి బంధాన్ని నువ్వు అస్సలు దూరం చేసుకోవద్దు తల్లి. ఈ బంధాన్ని మరలా నీ జీవితంలోకి వస్తే స్వాగతించు. ఈగోలన్నీ పక్కన పెట్టి ఆహ్వానించు బిడ్డ. నువ్వు గౌరవంగా ఎంత నీ బంధాన్ని గౌరవిస్తారో అంతే విధంగా నువ్వు కూడా గౌరవివ్వాలి. ఇరుగు పొరుగు వారు, చుట్టుపక్కల వారు, బంధువులు, స్నేహితులు వీరందరూ కూడా నువ్వు సంతోషంగా ఉంటే చూడలేక ఎన్నో గొడవలు పెడతారమ్మా. కాబట్టి గొడవలు పెట్టేవారెవరో, మీకు మంచి చెప్పేవారెవరో తెలుసుకుని మసులుకో తల్లి. నీ బంధంలో మూడో వ్యక్తికి అస్సలు చోటు ఇవ్వద్దు. ఆ మూడో వ్యక్తి రాక వల్ల మీకు వచ్చినటువంటి గొడవలు మరింతగా పెరుగుతాయి తప్ప అస్సలు తగ్గవు. కాబట్టి మూడో వ్యక్తి ప్రమేయం లేకుండా చూసుకో బిడ్డ. అలాగే ఎవరైనా సరే ఆ మూడో వ్యక్తి మీ స్నేహితుడు కావచ్చు, బంధువులు కావచ్చు, సొంత నీ తల్లిదండ్రులైనా సరే మీ భార్యాభర్తల మధ్య ప్రమేయం అస్సలు ఉండకుండా చూసుకో తల్లి. అప్పుడే నీ యొక్క బంధం అనేది మరింతగా బలపడుతుంది బిడ్డ. అప్పుడే నీ జీవితం ఇంకా ఇంకా సంతోషంగా ఆనందంగా ఉండబోతుంది. కాబట్టి ఎవరు నీ వాళ్ళో ఎవరు పరాయి వాళ్ళో తెలుసుకో. ఎవరు నీ బంధంలో తగులు పెడుతున్నారో చిచ్చు పెడుతున్నారో తెలుసుకో. ఎవరు నీ మంచి కోరే చెప్తున్నారో తెలుసుకో. అంతేగాని అందరినీ నమ్మి వీరు నాకు ఏది చెప్పినా సరే నాకు మంచి చెప్తారులే, వీరు నాకు ఏది చేసినా సరే మంచి చేస్తారులే అని నువ్వు అనుకుంటే మాత్రం అస్సలు అది అపోహ తల్లి. ఎవరు కూడా ఈ రోజుల్లో సంతోషంగా ఉంటే చూడలేకపోతున్నారమ్మా. అందుకే ఏదో ఒక గొడవలు పెట్టి ఏదో ఒక చిచ్చు పెట్టి మీరు కూడా అంటే ప్రశాంతంగా ఉండలేక ఉంటుంటే బాధపడుతుంటే అది చూస్తూ పైశాచిక ఆనందాన్ని పొందుతున్నారు. కాబట్టి బిడ్డ, ఎవరు ఎలాంటి వారు తెలుసుకో. ఎవ్వరికి కూడా సొంత నీ తల్లిదండ్రులైనా సరే నీ బంధంలో నీ భార్యాభర్తల బంధం కావచ్చు, స్నేహితుల బంధం కావచ్చు, లేదంటే అక్క చెల్లెలు అన్నదమ్ములు ఎలాంటి బంధమైనా సరే మూడో వ్యక్తి ప్రమేయం లేకుండా చూసుకో తల్లి. అప్పుడే నీ జీవితం ఇంకా ఇంకా ఆనందమయంగా సంతోషమయంగా ఉంటుంది. ముందుగా నీ భర్తకు కానీ నీ భార్యకు కానీ నీ మాటలతో కానీ చేతలతో కానీ గౌరవం ఇవ్వు తల్లి. అంతేగాని అప్పుడు అలా చేసావు, ఇప్పుడు ఇలా చేసావు, ఇప్పుడు అలా చేసావు అనేసి ఎప్పుడు కూడా గతాన్ని తవ్వి ఆ మనసుని బాధ పెట్టద్దు. మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఎప్పుడు కూడా ఎవరిని బాధ పెట్టవద్దు. అంతా కూడా సున్నితంగా డీల్ చేయాలమ్మా. అప్పుడే నీ బంధం అనేది మరింతగా బలపడి ఇక నువ్వు జీవితాంతం కూడా సంతోషంగా ఉంటుంది. జీవితంలో ఎల్లప్పుడూ కూడా నూరేళ్లు కూడా బ్రతికేది భార్యాభర్తల బంధమే తల్లి. నీ పిల్లలు కానీ నీ తల్లిదండ్రులు కానీ ఎవరు కూడా నీకు తోడు రాదు. అలాంటి భార్యాభర్తల బంధం అనేది నువ్వు ఎంత అర్థం చేసుకుంటే నీ జీవితం అంత సంతోషమయంగా ఉంటుందమ్మా. నా ఆశీర్వాదం నీకు, నీ కుటుంబ సభ్యులకి, నీ పిల్లలకి అందరూ కూడా ఉంటుంది బిడ్డ. నీ సాయి తండ్రి ఆశీర్వాదంతో సంతోషంగా ఉండు. ఈరోజు సాయంకాలం 5 తర్వాత నువ్వు కోరుకున్న బంధం ఏదైతే ఉందో, ప్రేమించిన వారు కానివ్వండి, భార్యాభర్తలు కానివ్వండి, విడిపోయి చాలా బాధపడుతూ ఉంటారు కదా, అటువంటి వారందరూ కూడా కలుసుకునే సమయం కనిపిస్తుంది బిడ్డ. నా యొక్క ఆశీర్వాదంతో సంతోషంగా జీవించండి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.